జేఏసీ, అందరం కలిసి నడిచే జేఏసీ. రాష్ట్రంలో ఉన్న ప్రతి కుల సంఘ నాయకుడు, ప్రతి ఉద్యమ వేదిక నాయకుడు, ప్రతి పార్టీలో ఉన్న అణగారిన వర్గాల ప్రతి నాయకుడు ఇంటికి పోయి తలుపు కొట్టి ఆహ్వానించబోతున్నాం ఈ సంఘంలోకి. ఏ భేషజాలు లేవు మనకి, ఏ అహంకారాలు లేవు, ఏ ఎగోలు లేవు. ఫాల్తు పనికిరాని ఎగోలతో సర్వనాశనం అవుతుంది తెలంగాణ. ముందు అది వదులుకుందాం మనం. ప్రతి నాయకుడి ఇంటికి పోదాం, ప్రతి వ్యక్తి దగ్గరికి పోదాం, ప్రతి తలుపు కొడదాం, ఈ జేఏసీలోకి ఆహ్వానం పలుకుదాం, అందరం కలిసి యుద్ధం చేద్దాం, దానికి సిద్ధమై ఉందాం. కాబట్టి అయినప్పటికీ కొద్దిగా ఫార్మాలిటీ వాడాలి కాబట్టి ఈ సభలో ఇంత అద్భుతమైన సందేశం ఇచ్చిన మనందరం ఒకరికొకరం అభినందించుకుంటూ ఈ ప్రయాణాన్ని, ఈ వేదికని, ఈ మీటింగ్ని మరింతగా బలంగా కొనసాగిద్దాం. ఇప్పుడు.